బంటుమిల్లి మండలం ఆర్తమూరులో వీఆర్వో ఇంట్లో చోరీ చోటు చేసుకుంది. అదే ఇంట్లో ఇప్పటికి మూడవసారి చోరీకి పాల్పడిన దుండగులు. బంటుమిల్లి గ్రామానికి చెందిన దిమ్మల ఇజ్రాయిల్ భార్య రాజకుమారి గుణదల్లో వీఆర్ఓగా విధులు నిర్వహిస్తూ ఉంటుంది. ఇజ్రాయిల్లో నిన్న సాయంత్రం స్వగ్రామమైన ఆర్తమూరులో ఉన్న తమ సొంతింటికి తిరిగి వచ్చేసరికి తలుపు తాళాలు పగలకొట్టి సీసీ కెమెరాలు ధ్వంసం చేసి బీరువాలో ఉన్న ఇరవై వేల రూపాయలు నగదు విలువైన డాక్యుమెంట్స్, ఎల్ఐసి డాక్యుమెంట్లు చోరీకి గురి కావడంతో బంటుమిల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రెండు నెలల క్రితం ఇదే విధంగా చోరీ జరిగిందని, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా చోరీకి పాల్పడ్డారని, అప్పుడు కూడా నగదు డాక్యుమెంట్స్ అపహరణకు గురి కావడంతో పోలీసులకు ఫిర్యాదు చేసినా పెద్దగా పట్టించుకోలేదని బాధితుడు వాపోతున్నాడు. తూతు మంత్రంగా విచారణ జరిపి మమ అనిపిస్తున్నారన్నారు. ఈసారైనా పోలీసులు చొరవ తీసుకొని చోరీకి పాల్పడిన దుండగుల ఆచూకీ కనిపెట్టి తమకు రక్షణ కల్పించాలని తెలిపారు.
నా పేరు దిమ్మల ఇజ్రాయిలు సన్నాపు వీరాస్వామి, మాది అర్తమూరు గ్రామం. నేను ఉద్యోగరీత్యా నా భార్య విఆర్ఓగా విజయవాడ గుణదల్లో పనిచేస్తుంది కనుక మేము విజయవాడలో ఉంటున్నాము. ప్రతి సెకండ్ సాటర్డేకి మా ఇంటికి వచ్చి పరిసరాలన్నీ బాగు చేయించుకుని మళ్ళీ వెళ్తూ ఉంటాము. అదే రీతిలో మేము ఏడో తారీఖున సోమవారం నాడు మరలా యథావిధిగా మేము డ్యూటీ నిమిత్తం విజయవాడ వెళ్ళాము. వెళ్ళి మళ్ళీ తొమ్మిదో తారీఖున వచ్చి చూసేటప్పటికి సాయంత్రం నేను నాలుగు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాను. గతంలో దొంగతనం జరిగిన దాని మీద మళ్ళీ నాలుగు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాను. అయినా కూడా మొత్తం మూడు సీసీ కెమెరాలను కూడా పగలగొట్టి, దానికి సంబంధించినటువంటి బాక్స్ను కూడా పగలగొట్టి, ఈ గడిని పగలగొట్టి, తర్వాత ఆ బీరువాలు రెండు బీరువాలను పగలగొట్టి, ఇంట్లో ఉన్నటువంటి గ్యాస్ బండ, ఆ బీరువాలో ఉన్నటువంటి ఇరవై వేల రూపాయల క్యాషు, అది ఎల్ఐసి బాండ్సు, ఆ కోఆపరేటివ్ బ్యాంక్కి సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళిపోయారు. ఇది గత మూడు నెలల నాడు జరిగింది. ఈ మూడు నెలల నాడు కూడా నేను బంటుమిల్లి పోలీసు వారికి తెలియపరచడం జరిగింది. వారు వచ్చి చూడటం, వెళ్ళటం కూడా జరిగింది. దాని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు.
తర్వాత ఇదే విధంగా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాడు కూడా జరిగింది. అప్పుడు కూడా ఇలాగనే నేను పిలిపించి మళ్ళీ ఎస్పీ గారి సమక్షంలో ఇవ్వటం జరిగింది. అయినా కూడా ఏం చేయలేదు. మాకు అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది. మేము వృద్ధాప్యంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మా భార్య నేను ఉంటాం కాబట్టి ఈరోజు మాకు ఈ ఇంట్లో ప్రాణరక్షణ ఉందా లేదు అనేటువంటి భయం, ఆందోళన ఉంది. నాకు కూడా షుగరు, బీపీ అన్నీ కూడా ఉన్నాయి. దాని మీద ఈ యొక్క జరిగినటువంటి సంఘటన పరిశీలించి నాకు, నా కుటుంబానికి తగు సహాయం కల్పించాలి బంటుమిల్లి పోలీసు వారిని కూడా నేను కోరుతూ ఉన్నాను. మరి ఇది సీరియస్గా తీసుకోకపోతే ఇది ఇదే మూడే సార్లు అవటం వల్ల మాకు భయ ఆందోళనగా ఉన్నది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు నా యొక్క విన్నపాన్ని పరిశీలించి నాకు సీరియస్గా దీన్ని తీసుకుని నాకు రక్షణ కల్పించి నాకు, నా ఇంటికి, ముఖ్యంగా మా ప నా ఆరోగ్య పరిస్థితి పరిస్థితిని బట్టి మరి మాకు కూడా ఏ విధమైనటువంటి ఆలోచనలు కలుక్కోకుండా మరి చేయగలుగుతా కోరటం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో దొంగతనం జరిగినప్పుడు నేను కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా, ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఉండటం వల్ల ఆ రోజున ఆ ఫిషర్మెన్ సొసైటీకి సంబంధించినటువంటి పలు రికార్డ్స్ అన్నీ కూడా పట్టుకుపోయారు. ఆ రోజున ఒక తాడు, చిన్న చిన్న పట్టీలు ఇలాంటి వస్తువులన్నీ కూడా పోయినాయి. అవి కూడా నేను అవన్నీ రాసి ఇచ్చాను. దాని మీద విచారణ జరుగుతుందని చెప్పారు. ఏ విధమైనటువంటి విచారణ కూడా జరగలేదు. అదేవిధంగా మూడు రో మూడు నెలల నాడు జరిగింది. మూడు నెలల నాడు విలువైనటువంటి బట్టలు, అది సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా మూడు నెలల నాడు కూడా తీసుకుని పోయాడు. ఈ ఇరవై ఒకటి కానీ, మూడు నెలల నాడు కానీ, ఈ ఏడో తారీఖు నాడు జరిగినటువంటి సంఘటన కానీ నాకు భయ భయాందోళన కలిగిస్తూ ఉన్నది. కాబట్టి ఈ విషయాలను మీరు తమరు హృదయంతో పరిశీలించి నాకు నాకు రక్షణ కల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును.
నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.